Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thulekurthy Village, Yacharam Mandal, Ibrahimpatnam Division, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే డాంబర్ రోడ్ ఫేసింగ్ వంద ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్. హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు, Agapalli X road Naga Nagarjuna Sagar highway main road నుంచి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, బోర్ అయితే లేదు. మనకు హైదరాబాద్ దగ్గరలో ఫామ్ హౌస్ పర్పస్లో చూసే వాళ్ళకి చాలా మంచిగా సూటబుల్ అవుతుంది. ఈ ఎకరం ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.